ఒక అడవిలో ఒక పిచ్చుక ఉంది. ఆ పిచ్చుక ఎవరైనా నాకు మంచి స్నేహితులు కనపడితే బాగుండు, వాళ్ళతోటి నేను స్నేహంగా ఉండి మంచిదాన్ని అన్న పేరును నేను సంపాదించుకుంటాను. అంతేకాదు, ఇంకా నేను చాలా మంచిగా ఉంటాను వాళ్ళతోటి. నేను అలా చాలా సంతోషంగా ఉండాలి అని అనుకుంటున్నాను. ఎవరైనా నాకు ఒక మంచి పక్షి కనపడితే చాలు, వాళ్ళతోటి నేను స్నేహంగా ఉంటాను అని అనుకుంటుంది. అదే అడవిలో ఒక కాకి కూడా ఉంది. కాకి కూడా ఎవరైనా ఒక మంచి స్నేహం కలిగిన, మంచి మనసు కలిగిన ఒక పక్షి కనపడితే బాగుండు, వాళ్ళతోటి నేను స్నేహం చేసి చాలా మంచిగా ఉంటూ ఈ అడవిలోనే మంచి పక్షిని నేనే అన్నట్లు నేను కూడా ఉంటాను అని కాకి అనుకుంటుంది. తన జాతి వాళ్ళతో కాకుండా వేరే జాతి వాళ్ళతోటి స్నేహం చేయాలి అనుకుంటున్నాయి కాకి పిచ్చుక. ఇవి రెండు ఒకరోజు ఒకచోట ఎదురవుతాయి. అలా రెండు ఎదురుపడగానే అప్పుడు పిచ్చుక మాట్లాడుతుంది. మిత్రమా, నేను ఎంతో దూరం నుంచి ప్రయాణం చేస్తూ వస్తున్నాను. నాకు వేరే జాతి పక్షులతోటి స్నేహం చేయాలని ఉంది. ఒక మంచి మిత్రుడు కోసం వెతుక్కుంటూ వచ్చాను. నువ్వు నాకు కనపడ్డావు. నువ్వు ఒంటరిగా ఉన్నావు అంటే మీ జాతి పక్షులు కూడా మీకు నచ్చట్లేదు అని అర్థం. నువ్వు నాతో స్నేహం చేస్తావా? నేను నీతో స్నేహం చేయాలి అని అనుకుంటున్నాను అని పిచ్చుక కాకితోటి అన్నది. అప్పుడు కాకి కూడా, అవునా, సేమ్ నేను కూడా నీలాగే ఆలోచిస్తున్నాను. నాకు వేరే జాతి పక్షులతోటి స్నేహం చేసి అవి ఎలా బ్రతుకుతాయో, వాటిలో ఎలా ఏ మంచి లక్షణాలు ఉన్నాయో తెలుసుకొని వాటిలాగే శ్రేష్టంగా బ్రతకాలని ఉంది నాకు అని కాకి కూడా పిచ్చుకతోటి చెప్పింది. అలాగైతే మనం ఇద్దరం ఎందుకు మంచి స్నేహితులు అవ్వకూడదు? మన ఇద్దరి మనసులు ఒకలాగే ఉన్నాయి, మనం మంచి మిత్రులు అవుతాం అని అంది. ఇక ఆ రోజు నుంచి మొదలు కాకి పిచ్చుక ఎంతో సంతోషంగా జీవించడం మొదలుపెట్టాయి. వాటి జీవితంలో అద్భుతమైన రోజులు ఇప్పటి నుంచే మొదలయ్యాయేమో అన్నట్టుగా సంతోషంగా జీవిస్తూ ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా కలిసే వెళ్తున్నాయి, కలిసే మళ్ళా తిరిగి వస్తున్నాయి. ఒకే రకమైన ఆహారాన్ని తింటూ ఒకదానికి దొరికింది మరొక దానితో పంచుకుంటూ ఇంతకంటే సంతోషకరంగా ఇంకేమైనా ఉందా, ఇంకెవరైనా ఉంటారా అన్నట్టు పిచ్చుక కాకి రెండు సంతోషంగా జీవించడం మొదలుపెట్టాయి. దాంతో వాళ్ళ జీవితాలు ఆనందమయంగా మారిపోయాయి. ఒకరోజు కాకి, మిత్రమా, మనం ఎప్పటికీ ఇలాగే ఉండాలి. మన జీవితంలో ఏం జరిగినా, ఎన్ని విభేదాలు వచ్చినా కానీ మనం ఒకళ్ళని విడిచి ఒకళ్ళు ఉండకూడదు. మనం ఇలాగే స్నేహపూర్వకంగా ఉందాము అని కాకి పిచ్చుకతో చెప్పింది. అప్పుడు పిచ్చుక కూడా, అలాగే మిత్రమా, నేను నిన్ను విడువను, నువ్వు నన్ను ఎన్నటికీ మరువకు అని కాకితో కూడా పిచ్చుక చెప్పింది. ఇక అలాగా ఒకదానితో ఒకటి మంచిగా చెప్పుకుంటూ చాలా సంతోషంగా జీవించసాగాయి. ఒకరోజు అలాగా కాకి పిచ్చుక రెండు మాట్లాడుకుంటూ ఉన్నాయి. అక్కడికి ఒక నెమలి పరుగు పరుగున వచ్చింది. వచ్చి, మిత్రులారా, ఓ మిత్రులారా, ఒకసారి నా మాటను వినండి. ఒక వేటగాడు నన్ను తరుముకుంటూ వస్తున్నాడు. నన్ను మీరు ఎలాగైనా కాపాడరా అని అడిగింది. అప్పుడు పిచ్చుక, నువ్వు పొరపడ్డావు, వేటగాడు ఇటువైపు రాలేదు, అటు దారి తప్పి ఇంకో వైపున వెళ్ళాడు, నీకేం ప్రమాదం లేదులే అని పిచ్చుక చెప్పింది. అప్పుడు నెమలి, అమ్మయ్య, చాలా సంతోషంగా ఉంది. ఆ వేటగాడు నన్ను చాలా దూరం నుంచి తరుముకుంటూ వస్తున్నాడు. నేను తప్పించుకుంటూ పరిగెట్టుకుంటూ ఇటువైపుగా వచ్చాను. మీరిద్దరూ భలే ముచ్చట్లాడుతున్నారే, మీ మాటలు నాకు అల్లంత దూరానే వినపడ్డాయి అని నెమలి పిచ్చుకతోటి చెప్పింది. అవును, మేము వేరే వేరే జాతి పక్షులం. మాకు ఒకళ్ళతో ఒకళ్ళు స్నేహం చేయాలి అనిపించింది, అందుకే స్నేహంగా ఉంటున్నాం అని కాకి వివరంగా వివరించింది. అప్పుడు నెమలి, అవునా, మరి నేను కూడా మీతోటి స్నేహంగా ఉండొచ్చా అని అడిగింది. అంతకుముందు వాటి పాత రోజులు వాటికి గుర్తొచ్చాయి. స్నేహంగా ఉండాలి అని చెప్పి పిచ్చుక అడిగితే కాకి కాదనకుండా స్నేహం చేసింది. ఇప్పుడు నెమలి కూడా అదే విధంగా అడుగుతోంది. ఇక ఈ నెమలి కూడా ఒక మంచి మిత్రుడు అవుతాడేమో అని కాకి పిచ్చుక రెండూ ఆలోచన చేశాయి. సరే, నువ్వు మాతో ఉండొచ్చు అని సంతోషంగా చెప్పాయి.
ఇక అప్పటి నుంచి కాకి, పిచ్చుక, నెమలి ముగ్గురు మంచి స్నేహితుల్లాగా మారిపోయి కలిసిమెలిసి జీవిస్తున్నారు. ఒకరోజు నెమలికి ఒక దుర్బుద్ధి కలిగింది. ఎలాగైనా కానీ కాకిని పిచ్చుకను రెండింటినీ వేరు చేయాలి అనుకుంది. అంచేత దాని మనసులో కలిగిన దురాలోచనలను దాన్ని ఎలాగైనా వేరుపరచాలి అని బాగా నిర్ణయించుకున్న నెమలి కాకితోటి మాట్లాడుతుంది. మిత్రమా, నాకు కాలు బాగోలేదు, నేను నడవలేను, నా రెక్క కూడా కొంచెం.
ఎగరడానికి నాకు సహకరించటం లేదు. నీవు నాకు ఆహారం తెస్తావా అని అడిగింది. సరే, నేను పిచ్చుక వెళ్ళి ఆహారం తెస్తాము అని చెప్పింది కాకి. లేదు లేదు, పిచ్చుక చిన్నది, తాను ఎంత తేగలదు, పైగా నేను ఇక్కడ ఒంటరిగా ఉంటాను, నాకు తోడుగా తనని ఉంచవా అంటూ కాకిని అడిగింది. కాకి కాదనలేక సరే, మీ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండండి, నేను ఏదైనా తినేసి మీ ఇద్దరికి మంచి ఆహారం తీసుకొని వస్తాను అని అక్కడి నుంచి ఎగురుకుంటూ వెళ్ళింది. నేను నా మిత్రులకి ఈరోజు మంచి ఆహారాన్ని తీసుకెళ్ళాలి. ఎలాగైనా కానీ బాగా వెతికి ఎంతో రుచికరమైన ఆహారాన్ని నా ఇద్దరి మిత్రులకి తీసుకెళ్తాను అని కాకి వెతుకుతూ ఉంది. నెమలి పిచ్చుక మాట్లాడుకుంటున్నాయి. మిత్రమా, నువ్వు కాకితోటి ఎందుకు స్నేహం చేస్తున్నావు అని అడిగింది. అదేం కాదు, తన మనసు చాలా మంచిగా ఉంటుంది. నాకు వేరే పక్షులతోటి స్నేహం చేయాలి అని అనిపించింది. కాకి ఒంటరిగా కనపడేసరికి తనతోటి స్నేహం చేయటం మొదలుపెట్టాను అని చెప్పింది. నువ్వు దానితో ఎలా మాట్లాడుతున్నావో ఏమిటో, నీకు ఆ నల్లని కాకిని చూస్తుంటే నీకు అసహ్యం కలగటం లేదా అని నెమలి పిచ్చుకతోటి అంది. అప్పుడు పిచ్చుక, స్నేహం చేయడానికైనా మంచి చేయడానికైనా కలర్ తోటి పనే ఉంది. దేవుడు తనకు ఆ కలర్ ఇచ్చాడు అంతే. తాను నిర్ణయించుకున్నదా ఆ కలర్ కావాలని, లేకపోతే నువ్వు ఈ కలర్ కావాలని నిర్ణయించుకున్నావా? ఎవరికి ఎలా ఉండాలో దేవుడు అలాగే ఇచ్చాడు. దానికి మనం ఏమీ చేయలేము. మనము మనుషులను బట్టి ఉంటుంది మంచి చెడు, అలా కాకుండా కలర్స్ని బట్టి ఉండదు అని చెప్పింది పిచ్చుక. కాదు మిత్రమా, నీ గురించి తాను ఎప్పుడూ చండాలంగా మాట్లాడుతుంది. ఎప్పుడు నువ్వు తింటా తింటూనే ఉంటావట. ఇంతున్నావు, చిన్న గుప్పెట్లోకి సరిపోయే పిచ్చుకవు, తింటూనే ఉంటావు, పైగా అవో ఇవో ఏవేవో నసనసగా మాట్లాడతావట అని మొన్న మాట్లాడుతూ ఉన్నప్పుడు కాకి నాతోటి చెప్పింది. అందుకే నిన్ను అడిగాలే అని అన్నది. ఆ మాటలు వినగానే పిచ్చుకకు చాలా కోపం వచ్చింది. అరే, నేను తాను ఒంటరిగా ఉంటుంది కదా అని చెప్పేసి తనతో స్నేహం చేయాలి అనుకున్నాను. తాను ఇతరుల నుంచి ఏమన్నా నేర్చుకోవాలి అన్ అన్నది కాబట్టి తనతో బాగా ఎక్కువగా మాట్లాడతాను. అందుకే తాను ఇలా ఇలా అనాలా, నసగా నసగా మాట్లాడుతున్నానా నేను? సరేలే, తనకి నా మాటలు నచ్చలేదనుకుంటా, ఇకపైన మాటలు తగ్గిస్తే సరిపోతుంది కదా అని పిచ్చుక అన్నది. అలా కాదు మిత్రమా, నువ్వు ఒకసారి మనసుతోటి ఆలోచించు. తాను నీకు ఎంత మాత్రం సరిపోదు. నువ్వు చూడటానికి చిన్నగానే ఉండొచ్చు, కానీ అంత ముద్దుగా ఉంటావు. ఆ కాకి నల్లగా ఉంటుంది, నీతోటి అస్సలు సరిపోదు అని చెప్పింది. అవును, నాతోటి ఆ కాకి అస్సలు సరిపోదు. తనతోటి ఇకపైన క్రమక్రమంగా తన స్నేహాన్ని తగ్గించుకుంటూ పోతే అదే తెలుసుకుంటుంది, తనకి బుద్ధి వస్తుంది అని పిచ్చుక అన్నది. అది అలాగ ఆలోచించు మిత్రమా, అలాగ ఆలోచిస్తే ఆ కాకికి నువ్వు బుద్ధి చెప్పగలవు అని చెప్పింది. అవును, నేను బుద్ధి చెబుతాను కాకికి. కాకితో ఇకపైన ముందు ఉన్నంత స్నేహం ఇకపైన నాకు ఉండదు. తనతోటి స్నేహాన్ని తగ్గించేస్తాను. నాకు కాకి మాటలు ఏమాత్రం నచ్చలేదు అని నెమలి చెప్పిన మాటలు విని కాకి నిజంగానే అన్నదేమో అనుకొని పిచ్చుక తనతోటి స్నేహాన్ని తగ్గించేసుకుంది. క్రమక్రమంగా మాట్లాడి ఆపేసింది. అంతే. కాకి తాను తిని కొన్ని గింజలను తీసుకొని వచ్చి అక్కడే కింద వేసింది. తినండి మిత్రులారా అంటూ చెప్పింది. నెమలి, వావ్, భలే మంచి ఆహారం తెచ్చావే, ఈ ఆహారం అంటే నాకు బాగా ఇష్టం, నేను తింటాను అని నెమలి తినడం మొదలుపెట్టింది. నువ్వు కూడా తిను మిత్రమా అంటూ పిచ్చుకను అడిగింది. పిచ్చుక కొంచెం దూరంగా ఉండి, నేను తిన్నాలే ఇప్పుడే, నాకేం ఆకలిగా లేదులే అని కోపంగా చెప్పింది. తాను కోపంగా మాట్లాడడం కాకికి చాలా బాధగా అనిపించింది. ఎందుకు పిచ్చుక ఇలా మాట్లాడుతుంది, నేనేమైనా చేశానా తెలిసి తెలియక అని మనసులో అనుకుంది. ఏమైంది మిత్రమా, ఈరోజు కూడా నీకు కూడా నీకు అనారోగ్యంగా ఉందా అని అడిగింది. పిచ్చుక కోపంతో ఉంది కదా, ఏ నేను నీకు అనారోగ్యంగా ఉండాలని కోరిక కలిగిందా ఏమిటి, నన్ను అనారోగ్యం పాలవమని చెబుతున్నావా అంటూ చాలా కోపంగా మాట్లాడేసరికి కాకి ఏం మాట్లాడాలో తెలియక, సరేలే తాను ఏదో బాగా లేకుండా ఉంది, తన మూడ్ బాగాలేదు, తనను కదిలించడం వద్దు, తర్వాత తన మూడ్ మారితే తానే మాట్లాడుతుందిలే అని కాకి అనుకుంది. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ పిచ్చుక మనసు ఇంకా కఠినంగా మారిపోయింది. చాలా కఠినంగా మాట్లాడుతుంది కాకి పట్ల. నువ్వు వద్దు, నువ్వు అక్కర్లేదు అన్నట్టు వేరే విధంగా కాకితో చెబుతూ ఉంది. కాకికి తాను అనే మాటలు అన్నీ అర్థమయ్యాయి. ఇక వాళ్ళ మధ్యలో ఉండటం కన్నా కానీ వేరే చోటికి వెళ్ళి బ్రతకడం మంచిదనుకుంది. అదే మాట పిచ్చుకతో కూడా చెబుతుంది. మిత్రమా, మీరు ఎందుకో నన్ను అవాయిడ్ చేస్తున్నారు.
మీ మధ్యలో ఉండటం కన్నా కానీ నాకు కొంచెం దూరంగా ఉండి బ్రతకడమే మంచిదేమో అనిపిస్తోంది అని అన్నది. అప్పుడు పిచ్చుక, సరే మిత్రమా, నీ ఇష్టం, నువ్వు ఎలా కావాలంటే అలాగే ఉండు, నిన్నెవరైనా ఆపుతారా ఇక్కడ అని అంది. ఆ మాటలు విన్న కాకికి, సరే వీళ్ళకు కూడా నేను ఇక్కడి నుంచి వెళ్ళటమే మంచిదేమో అనిపిస్తుంది అనుకుంటా, సరే నేనే వెళ్ళిపోతాను, వెళ్ళటమే మంచిదిలే అని వెళ్ళటం అని కాకి అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. కాకి వెళ్ళిపోవడం నెమలికి చాలా సంతోషంగా అనిపించింది. తాను పిచ్చుక గురించి కూడా చాలా చెడుగా ఆలోచిస్తుంది. ఏదో ఒకరోజు నిన్ను కూడా ఏదో ఒక జంతువుకు అప్పగించేస్తాను అని పిచ్చుక గురించి కూడా నెమలి చాలా దురాలోచన చేస్తుంది. పాపం నెమలి మంచిదేమో అనుకొని నెమలితోటి ఇంకా క్లోజ్గా మాట్లాడుతూ ఉంది పిచ్చుక. తాను ఎంతో మంచిది అన్నట్టు ఇంకా ఎక్కువగా నటించసాగింది నెమలి. వాటి రెండింటి మధ్య స్నేహం కూడా బాగా పెరిగిపోయింది. కాకి వెళ్ళిపోయింది అన్న బాధ ఇద్దరిలోనూ లేదు. కాకి వేరే చోటకి వెళ్ళి వేరే గూటిని కట్టుకుంది. వీటి మధ్య లేదు. ఇవి రెండు చాలా సంతోషంగా ఉన్నాయి. పిచ్చుక మనసులో ఏమీ లేదు. కానీ నెమలి మనసులో ఏ రోజుకైనా కానీ పిచ్చుకను కూడా మోసం చేసి తన్ని తరిమేయాలి అనుకుంది. కాకి వాటి నుంచి దూరంగా వచ్చి బ్రతకటం చాలా రోజులు అయిపోయింది. ఎంత కాదనుకున్నా పిచ్చుక తన ప్రాణమిత్రుడు కదా, తనని ఒక్కసారి చూడాలనుకుంది. పాపం నా మిత్రుడు ఎలా ఉన్నాడో ఏమిటో, ఒక్కసారైనా వెళ్ళి చూసి పలకరించి వస్తాను. తనకి ఇష్టం ఉంటే మాట్లాడుతుంది, లేదంటే అసహించుకుంటుంది. కనీసం నాకు చూసిన తృప్తి అన్న కలుగుతుంది. నా మిత్రుడిని ఒక్కసారి చూసి వస్తాను, కుదిరితే మాట్లాడతాను అని కాకి అనుకుంది. పాపం నా మిత్రుడు ఎలా ఉన్నాడో ఏమిటో, నేను ఇద్దరం కలిసి ఉన్నప్పుడు దానికి ఎంతో చక్కగా ఆహారం తెచ్చిపెట్టేవాడిని. తాను తినడానికి ఎంత మంచి ఆహారం తెచ్చేదాన్నో. ఇప్పుడు ఒంటరిగా తాను నెమలితోటి ఉంటుంది. ఆ నెమలి తాను ఏం చేసిందో ఏమిటో, ఒక్కసారి వెళ్ళాలి, ఈరోజే వెళ్ళాలి, నాకు పిచ్చుకను చూడాలని బాగా అనిపిస్తోంది అని కాకి పిచ్చుక దగ్గరకు ఎగురుకుంటూ వెళ్ళింది. అలా కాకి అటువైపుగా వెళ్తూ ఉన్నప్పుడు ఒక వేటగాడు వచ్చాడు. వేటగాడు నెమలిని చూసి వేటాడబోతున్నాడు. నెమలి వేటగాడిని చూసి తన ప్రాణాలను కాపాడుకోవడానికి పరిగెడుతూ ఉంది. పరిగెట్టేదాన్ని సరిగ్గా గురిపెట్టలేక వేటగాడు కదులుతూ ఉన్నాడు.
తన ప్రాణాలను కాపాడుకోవడానికి నెమలి కూడా చాలా స్పీడ్ స్పీడ్గా పరిగెడుతుంది. ఎంత స్పీడ్గా పరిగెట్టినా వచ్చే బాణం దాటికి అంతకన్నా స్పీడ్గా పరిగెట్టలేదు కదా. అయినా కానీ తన ప్రాణాలను కాపాడుకోవాలనే ఉద్దేశంలో నెమలి ఎంతో స్పీడ్గా పరిగెడుతూ ఉంది. పైన ఆకాశంలో ఎగురుతున్న కాకి వాటిని రెండింటినీ చూసింది. అరే, వేటగాడు వచ్చాడు, నా మిత్రుణ్ణి వేటాడతాడేమో, ఈరోజు నా మిత్రుణ్ణి కాపాడుకోవాలి, కాపాడుకునే బాధ్యత నా పైన ఉంది అని కాకి దూరంగా వెళ్ళింది. ఫస్ట్ ఒక పాము కనబడితే ఆ పాముని నోట్లో పట్టుకొని వచ్చి అక్కడే ఉన్న వేటగాడి మీద వే వేసేసింది. వేటగాడు గురి మీద ఉన్నాడు, పామును చూసుకోలేదు. అది ఒక్కసారిగా వచ్చి పైన పడింది. అమ్మో, పాము వచ్చి పైన పడింది, అడవిలో విషపూరితమైనవి ఉంటాయి, అమ్మో వీటి నుంచి తప్పించుకోవడం చాలా కష్టం, ముందు ఆ నెమలిని వేటాడటం కన్నా కానీ నా ప్రాణాలు కాపాడుకోవడమే నాకు ముఖ్యం అని అనుకొని ఆ వేటగాడు ఆ పామును కింద విదిలించుకొని అక్కడి నుంచి పరిగెట్టాడు. తన ప్రాణాలను కాపాడినందుకు నెమలి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మిత్రమా, నేను నీ పట్ల ఎంతో అన్యాయం చేశాను. అయినప్పటికీ నువ్వు నాకు చాలా మేలే చేశావు. అదేమిటంటే, నేను ఇంతకుముందు నువ్వు పిచ్చుకను ఏమీ అనకపోయినా కానీ నువ్వు ఎన్నెన్నో మాటలు అన్నావని చెప్పేసి పిచ్చుకతోటి చెప్పాను. అప్పటి నుంచి పిచ్చుక నీతోటి చాలా కోపంగా మాట్లాడింది. ఆ మాటలు భరించలేక నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపోయావు. మళ్ళీ ఇప్పుడు ఎందుకు వచ్చావో నాకు తెలియదు. నా ప్రాణాలను కాపాడటానికే అనుకుంటా. నీకు చాలా కృతజ్ఞతలు. నీ పట్ల చేసింది నేను చాలా పెద్ద పొరపాటు అని క్షమాపణ కోరుకుంది కాకిని. ఆ మాటలన్నీ పిచ్చుక వింటోంది. అరే దుర్మార్గమైన నెమలి, నువ్వు మా స్నేహాన్ని విడదీయాలనుకున్నావా? ఇంత దురాలోచన నీకెందుకు వచ్చింది? ఛీ, దుర్మార్గులారా, మా ఇద్దరి మధ్య చిచ్చు రేపావు. నేను తాను నిజంగానే అన్నదేమో అనుకొని తన పట్ల ఎంత కోపంగా మాట్లాడాను. పాపం నా కాకి మిత్రుడు ఎంత బాధపడి ఉంటాడో. ఒక మంచి మిత్రుడిని కోల్పోవడం ఎంత ప్రమాదమో ఒక చెడ్డవాడితో స్నేహం చేయడం కూడా అంతే ప్రమాదం. నీ స్నేహం నాకేమీ అవసరం లేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అంటూ పిచ్చుక నెమలిని తిట్టింది. పోనీలే మిత్రమా, తాను చేసింది పొరపాటు అంటున్నాడు కదా, వదిలేయ్ అని అంది. వదిలేయను, నేను తనతో ఇకపైన స్నేహం చేయను. మన ఇద్దరి మధ్యలోకి ఇంక వేరెవరు రావటానికి నేను ఒప్పుకోను. ఇకపైన మనం ఇద్దరమే కలిసి ఉందాం, తన స్నేహం మనకు అవసరం లేదు అని గట్టిగా చెప్పేసరికి కాకి కూడా ఏమనలేదు. వెళ్ళిపో అనేసరికి నెమలి కూడా అక్కడ ఉండటానికి ఇష్టపడలేదు, అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నెమలి వెళ్ళిపోయాక పిచ్చుక కాకిని క్షమాపణ అడిగింది. మిత్రమా, నన్ను క్షమించు.
నెమలి చెప్పిన మాటలు నిజమేమో అనుకొని నేను కోపంగా తిట్టాను. ఆ తర్వాత నువ్వు వెళ్ళిపోయావు. నువ్వు వెళ్ళిపోయాక నేను ఎంత బాధపడ్డానో నీకు తెలియదు కదా. నన్ను క్షమించు మిత్రమా అంటూ క్షమాపణ అడిగింది కాకిని. మంచి మిత్రుల మధ్య క్షమాపణలు ఉండకూడదు. మనం మంచివాళ్ళం, మన స్నేహం మంచిది, మనకి క్షమాపణలు అవసరం లేదు. జస్ట్ అపార్థమే జరిగింది. మన ఇద్దరి మధ్యలోకి ఇంకెవరినీ రానివ్వకుండా ఉంటే సరిపోతుంది. మనం ఇకపైన ఇంతకంటే ఎక్కువ ప్రేమగా స్నేహంగా ఉందాం అని కాకి పిచ్చుకతో చెప్పింది. అవును మిత్రమా, మన ఇద్దరి మధ్యలోకి ఇంకెవ్వరూ అవసరం లేదు. మనకు మనమే, నీకు నేను, నాకు నువ్వు. ఈ భూమి మీద మంచి మిత్రులం అంటే మనమే అన్నట్టు బ్రతుకుదాం అని చెప్పింది. పిల్లలు, మీకు ఈ పిచ్చుక కాకి కథ నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for your watching. Thank you so much. చెడ్డవాళ్ళు వచ్చి మంచివాళ్ళ మధ్యలో చిచ్చు పెట్టాలని చూస్తారు, కానీ వాళ్ళ మాటలు మీరు పట్టించుకోవద్దు. నిజంగా వాళ్ళు వేరే వాళ్ళ గురించి చెడు మాటలు చెబుతుంటే వాళ్ళు అన్నారో లేదో తెలుసుకొని అప్పుడు ఆ తర్వాత మాట్లాడండి. ఓకేనా? Thank you. Thank you so much.